అందరికీ నమస్కారం. భూమి గురించి మనకు తెలియంది ఒక పది విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాస్త్రవేత్తలు భూమి కింద ఆరు వందల అరవై కిలోమీటర్ల లోతులో ఒక ఓషియాన్ని కనుక్కున్నారు. ఈ అండర్ గ్రౌండ్ ఓషియన్ అనేది రింగ్ వుడ్ అని ఒక రాక్లో దాగి ఉంది. ఈ బ్లూ రాక్ స్పాంజ్ లాగా యాక్ట్ చేస్తూ తనలో హైడ్రోజన్ని, వాటర్ని తీసుకుంటూ ఉంటుంది. కొంతమంది శాస్త్రవేత్తల నమ్మకం ఏంటంటే భూమిని మూడు సార్లు నింపడానికి కావాల్సినటువంటి నీరు భూమి అడుగు భాగం నుండి అని నమ్ముతారు. ఆ నీటిని మనం మోటార్ల ద్వారా పైకి తీసుకుంటామని చెప్తుంటారు. టీమ్ జాక్స్ అనే శాస్త్రవేత్త చెప్పిన విషయాలు ఏంటంటే ఈ భూమి మీద ఉన్న సముద్రాలన్నీ నేరుగా భూమి మీద ఏర్పడినవి కావని, భూమి అడుగు భాగంలో ఉన్న నీరు ఏదో కారణం చేత భూమి పైకి రావడం వలన ఈ సముద్రాలు ఏర్పడ్డాయని, అలాగే భూమి పైన సముద్రాలు ఎంత నీరైతే ఉందో దానికి నాలుగింతల నీరు భూమి కింద భాగంలో కూడా ఉంది అనేది అతని థియరీ. అయితే అతను చెప్పిన ఈ మాటలు ప్రపంచమంతా నమ్మినా ఐస్ ఈ కామర్స్ థియరీని తప్పు అని నిరూపిస్తున్నాయి. uneven gravity చాలామంది నమ్మకం ఏంటంటే భూమి మీద గ్రావిటీ అనేది అన్ని ప్రాంతాల్లోనూ ఒకేలా ఉంటుందని నమ్ముతారు. కానీ కొన్ని ప్రాంతాలలో ఒకేలా ఉండకుండా వేరువేరుగా ఉంటుంది. ఉదాహరణకి కెనడాలోని హడ్సన్ బే, ఇక్కడ గ్రావిటీ అనేది మిగతా ప్రాంతాల కంటే చాలా తక్కువగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ ల్యాండ్ మాస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ భూమి కింద ప్రాంతంలో చాలా గ్లేషియర్స్ కూడా ఉన్నాయి. అందువల్ల గ్రావిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో బర్నింగ్ మ్యాగ్మా కూడా చాలా ఎక్కువగా ఉంది అని చాలామంది సైంటిస్టులు చెప్పారు. రెండు వేల పన్నెండులో gravity field study state ocean circle explorer అనే శాటిలైట్ని పంపించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రావిటేషనల్ ఫోర్స్ని మ్యాప్గా చేసి అందించడమే. ఈ శాటిలైట్ భూమి యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ని చాలా పర్ఫెక్ట్గా కలెక్ట్ చేసింది. ఈ శాటిలైట్ ఇచ్చిన ఆధారాలు ద్వారానే జియో ఫిజిషియన్లు గ్రావిటేషనల్ ఫోర్స్ ఓషియన్ సర్క్యులేషన్స్కి లెవెల్ చెక్, ఐస్ డైనమిక్స్ ఇలాంటివి చాలా పర్ఫెక్ట్గా తెలుసుకోగలిగారు. అందులో చూపించిన వివరాల ద్వారానే హడ్సన్ బేగ్లో గ్రావిటేషనల్ ఫోర్స్ చాలా తక్కువగా ఉందని తెలుసుకున్నారు. longer earth days ఆరు వందల ఇరవై మిలియన్ల సంవత్సరాల క్రితం రోజుకి కేవలం ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది గంటలు మాత్రమే ఉండేవి. కానీ సూర్యుడు మరియు చంద్రుడు క్రియేట్ చేసిన ఓషియన్ డైస్ వల్ల ప్రతి ఏడాది ఒకటి పాయింట్ ఏడు మిల్లీ సెకండ్లు పెరుగుతూ వచ్చింది. అలా ఇప్పుడు ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు సెకండ్లుగా ఉంది. ఇలా న్యాచురల్ ఈవెంట్స్ ఇవి భూమి యొక్క సమయాన్ని పెంచడమే కాకుండా కొన్నిసార్లు తగ్గిస్తాయి కూడా. రెండు వేల పదకొండులో జపాన్లో వచ్చిన భూకంపం రోజు సమయాన్ని ఒకటి పాయింట్ ఎనిమిది మైక్రో సెకండ్ తగ్గించింది. ఎందుకంటే అప్పుడు భూమి తన యొక్క మెంటల్ని కొద్దిగా మార్చుకుంది. అందువల్ల అప్పటి వరకు ఉన్న సమయంతో పోల్చుకుంటే అప్పుడున్న సమయం ఒకటి పాయింట్ ఎనిమిది మైక్రో సెకండ్లు తగ్గింది. pangaea అనేది ఒక సూపర్ కాంటినెంట్. మూడు వందల ముప్పై మిలియన్ల సంవత్సరాల క్రితం ఈ pangaea అనేది భూమి మీద ఉండేది. శాస్త్రవేత్తల అంచనా అప్పట్లో భూమి మీద ఎన్నో ప్రదేశాలు కలిపి ఒకటే కాంటినెంట్గా ఉంటూ దాన్ని pangaea అని పిలిచేవారని, కాలగమనంలో అది విడిపోయి వేర్వేరు కాంటినెంట్గా ఏర్పడ్డాయని, శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. అయితే శాస్త్రవేత్తల అంచనా ప్రకారం మరియు రెండు వేల యాభై మిలియన్ సంవత్సరాల తర్వాత ఈ భూమి మొత్తం ఒకటే కాంటినెంట్గా మారిపోతుందని, ఇప్పుడు ఉన్నట్లుగా వేరువేరుగా ఉండదని, ఒక్కో కాంటినెంట్కి pangaea ఆల్జీ అని పేరు పెడతారని, ఇప్పటికే పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న హవాయి దీవులు ప్రతి ఏడాది అలాస్కా వైపుకి మూడు ఇంచులు జరుగుతున్నాయి కాబట్టి కొన్ని సంవత్సరాలలో హవాయి దీవులు అలాస్కా ఒకటే పోవచ్చని, అలా ప్రపంచం మొత్తం ఒకటిగా మారిపోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. హర్డింగ్ హియర్ అంటే ఒకటి పాయింట్ ఒకటి బిలియన్ సంవత్సరాల తర్వాత, నూట వంద కోట్ల సంవత్సరాల తర్వాత సూర్యుడు ఇప్పుడున్న దానికంటే ఎక్కువ కాంతివంతంగా ఇంకా ఎక్కువ వేడిగా మారతాడట. అప్పుడు టెంపరేచర్, సన్ ఇవి చాలా ఎక్కువగా పెరుగుతాయి. అప్పుడు వృద్ధులు, చిన్నపిల్లలు ఆ టెంపరేచర్ తట్టుకొని బతకడం కష్టమవుతుంది. అలాగే శాస్త్రవేత్తలు మరికొన్ని అంచనాలు వేశారు. అవి ఏంటంటే నాలుగు బిలియన్ల సంవత్సరాల తర్వాత సూర్యుడు బాగా వేడెక్కిపోతాడు. దాని వలన భూమి మీద ఉన్న నీరంతా ఇంకిపోయి ఉంటుంది. ఈ భూమి మీద టెంపరేచర్ అనేది ఏడు వందల యాభై డిగ్రీల వరకు పెరుగుతుంది. మనుషులు అనేవారు ఎవరు బతకరు. వెయ్యి డిగ్రీల వరకు టెంపరేచర్ని తట్టుకోగలిగే కొన్ని జీవులు మాత్రమే బ్రతుకుంటాయి. మరొక అంశం ఏంటంటే ఏడు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల తర్వాత సూర్యుడు పూర్తిగా వేడెక్కిపోతాడు. అప్పుడు భూమి మొత్తం ఎడారిగా మారిపోతుంది. ఇప్పుడు మార్స్ ఏ పరిస్థితుల్లో అయితే ఉందో భూమి కూడా అదే పరిస్థితుల్లో ఉంటుంది. సూర్యుడు ఒకడే భూమి మీద కనిపిస్తాడు. ఈ భూమి మీద ఏ జీవి జాతి ఉండదు. Earth used to be purple. ఒక ఆస్ట్రోలాజికల్ హైపోథసిస్ ప్రకారం ఈ భూమి అనేది పర్పుల్ కలర్లో ఉండేది అని చాలా మంది నమ్మకం. ఎందుకంటే మనుషులు పుట్టడానికి ముందే ఈ భూమి మీద వృక్షజాతి అనేది ఉంది. ఈ వృక్షజాతి చాలా డామినెంట్గా ఉండేది. అంతేకాకుండా ఈ భూమి మీద ఉండే క్లోరోఫిల్ కాకుండా మరో మాలిక్యూల్ని వాడుకొని ఈ సన్ సైజ్ని అబ్జర్వ్ చేసుకునేవి. ఆ మాలిక్యూల్ అనేది రెటినార్ అని, అది భూమి మీద ఉన్న ప్రతి జీవన కళానికి వైలెట్ కలర్ ఇచ్చేదని శిల్పి దాస్మా అని ఒక సైంటిస్ట్ మాటల ప్రకారం చెప్పబడింది. అయితే ఈ మైక్రోఫీల్ రెటినర్ని దాటేసిందని, క్లోరోఫిల్ ద్వారా ఎక్కువ కాంతి అబ్జర్వ్ చేసుకోవచ్చు కాబట్టి వైలెట్ కాస్త గ్రీన్గా మారిందని అతను చెప్తున్నారు. ఈ భూమి మీద జీవనం అనేది ఎలా మొదలైంది? ఈ భూమి మీద ఎనిమిది పాయింట్ ఏడు మిలియన్ సంవత్సరాల క్రితం చాలా జీవజాతులు ఉండేవని, ఇప్పటికీ కూడా ఈ భూమి మీద జీవం అనేది ఎలా మొదలైందనే విషయం శాస్త్రవేత్తలకు కూడా తెలీదు. చాలా మంది శాస్త్రవేత్తలు నమ్మే విషయం ఏంటంటే డిఎన్ఏ వంటి మూలకణాల వల్ల జీవన ఏర్పడిందని, ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి మళ్ళీ అదే పద్ధతి ద్వారా వాళ్ళు వాళ్ళ జీవజాతిని పెంచుకుంటూ వెళ్లారని శాస్త్రవేత్తల నమ్మకం. అయితే ఈ డిఎన్ఏ వంటి కారణాల ద్వారా జీవజాతి మొదలవ్వాలంటే అసలు డిఎన్ఏ అనే కణాలు ఉండాలి కదా. డిఎన్ఏ కణాలు స్పేస్ నుంచి వచ్చాయని కొందరు చెప్తుంటే భూమి మీద ఉన్న పరిస్థితుల వల్ల ఏర్పడ్డాయని మరికొందరు చెప్తున్నారు. అయితే ఈ మధ్య పరిశోధనలు తేలిన విషయం ఏంటంటే ఈ డిఎన్ఏ ద్వారా మనం రిప్రొడ్యూస్ చేయొచ్చు, కానీ ఈ డిఎన్ఏని తయారు చేయాలంటే మాత్రం ఏదో ఒక బిల్డింగ్ బ్లాక్ అవసరమని, ఆ బిల్డింగ్ బ్లాక్స్ లేకుండా ఈ డిఎన్ఏ సృష్టించలేమని, ఆ డిఎన్ఏ బ్లాక్స్ అంటే ఏంటో ముందు తెలుసుకోవాలని, అలా తెలుసుకుంటే ఈ భూమి మీద సృష్టి అనేది ఎలా మొదలైందనే జీవం తెలుసుకోవచ్చని చెప్తున్నారు. Earth is a bumpy globe. మనం స్పేస్ నుంచి విడుదలైన చాలా ఫొటోస్ ఒక విషయాన్ని బాగా అబ్జర్వ్ చేశాం. అది ఏంటంటే భూమి చాలా పర్ఫెక్ట్గా స్పియర్ షేప్లో ఉంది, కానీ మనకి తెలిసి భూమి అనేది స్పియర్ షేప్లో లేదు, ఒక పంపి బాల్ షేప్లో ఉంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉన్నటువంటి ప్రక్రియలు ఒక పర్ఫెక్ట్ షేప్లో ఉండలేదని, మరి స్పేస్ నుంచి చూస్తే అలా ఎందుకు కనిపిస్తుందంటే భూమి అనేది ఒక పర్ఫెక్ట్ షేప్లో లేకపోవడం వల్ల ఎప్పటికప్పుడు తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యు చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల ఒక మోషన్లో ఉన్న స్ప్రింగ్ బాల్ కనిపిస్తుంది. అందువల్ల మనకు అది స్పియర్ షేప్లో కనిపిస్తుంది. కానీ నిజానికి భూమి యొక్క పర్ఫెక్ట్ షేప్లో లేదని, అందువల్లే మనకి అతిపెద్ద మౌంటైన్ mount everest కాదని, దానిని సీ లెవెల్ నుంచి కొలిచినట్లయితే అదే పెద్ద మౌంటైన్, కానీ ఎర్త్ సెంటర్ నుంచి కొలిచినట్లయితే మౌంట్ సింబా రాజో అతిపెద్ద mountain. Under water mountain range, ఈ భూమి మీద ఉన్న మౌంటైన్ రేంజ్లో తొంభై శాతం మౌంటైన్ రేంజ్ సముద్రంలోనే ఉంది. దీనిని మీట్ ఓషియన్ రీచ్ సిస్టమ్ అంటారు. ఇది భూమి యొక్క టెక్టోటిన్ ప్లేట్ కదలికల వల్ల ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభైలో చేసిన పరిశోధన తేలింది ఏంటంటే నీటిలో ఉన్న మౌంటైన్ రేంజ్ పొడవు దాదాపు ఎనభై వేల కిలోమీటర్లు. అతిపెద్ద మౌంటైన్ రేంజ్ కన్నా ఇరవై రెట్లు పెద్దది. అంతేకాకుండా ఆ నీటి కింద ఉన్న మౌంటైన్ రేంజ్లో ఎన్నో వాల్కనీస్ ఉన్నాయని, సగటున ఏడాదికి ఇరవై వాల్కనోల చొప్పున పెరుగుతూనే ఉంటాయి. అవి అలా పేలడం వలన సముద్రం లోపల పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఎత్తున కొత్త భూమి అనేది ఏర్పడుతూ వస్తుంది. జామెట్రీ రివర్సర్ భూమి ఈ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది దాని స్టెబిలిటీని కోల్పోతుంది. ఒక సర్వే ప్రకారం భూమి యొక్క ఇన్నర్ కోర్ అనేది మెల్లమెల్లిగా పెరుగుతుంది. ఎందుకంటే అవుటర్ కోర్ అనేది గడ్డకట్టిపోయి ఇన్నర్ కోర్ యొక్క ఎదుగుదలకు సహకరిస్తుంది. ఇలా జరగడం వల్ల భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఫ్లిప్ అవుతూ వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడున్న పొలారిటీ అనేది మిస్ అయితే భూమి మీద నార్త్ మరియు సౌత్ పోల్ పక్కకు వెళ్ళిపోతాయి. అప్పుడు మీ కాంపస్లో ఈస్ట్ అని చూపించాల్సిన చోట వెస్ట్ అని చూపిస్తుంది, వెస్ట్ అని చూపించాల్సిన చోట ఈస్ట్ అని చూపిస్తుంది. చాలా మంది శాస్త్రవేత్తలు చాలా రీసెర్చెస్ తర్వాత తెలిసింది ఏంటంటే ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది రివర్స్ అవ్వడం వలన మనుషులకు పెద్ద ప్రమాదం ఏమీ లేదని, కాకపోతే ఫిజిషియన్స్ వేల్స్ వంటి జీవులు ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆధారంగా డైరెక్షన్స్ని గుర్తుపెట్టుకుంటాయని, ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మారినట్లయితే అలాంటి జీవులకు చాలా ఇబ్బంది అని తేల్చారు. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా shri bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.